ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఎన్ శైలజ 40,000 రూపాయలు.
ఏమేంటి తల్లి?
ట్రైన్ నుంచి కింద పడ్డాను సార్.
అదేంది?
ట్రైన్ నుంచి.
రామచంద్రారెడ్డి.
రన్నింగ్ ట్రైన్ నుంచి పడింది సార్.
ఏ ఉండు కొద్దిసేపు.
రన్నింగ్ ట్రైన్ నుంచి పడి.
ఎందుకు మధ్యలోంచి దిగాలంటూ చూసినావా?
తెలియదు.
తెలియక దొబ్బినారు ఎవరన్నా?
ఎవరో లేదు సార్, అది ట్రైన్ వేరే రూట్ వెళ్ళిపోయింటే బాబా టెన్షన్ పడి గబక్క దిగాలని స్టేషన్లో నుంచి దిగేసి.
స్టేషన్లో దిగినావా?
రన్నింగ్ చిన్న పోతానేది
స్టేషన్లోనే పన్నావా? ఎక్కడ ధర్మవరం స్టేషన్లోనా?
కాదు సార్, తిరుగుతాను తమిళనాడు.
లేదు, తిరుత్తని.
తిరుత్తనికా? ఏ ఊరు పోతాంటివి? మెడ్రాస్ పోతాంటివా?
లేదు, ధర్మవరం రావాలని.
యాడ నుంచి వస్తాంటివి?
కాకినాడ నుంచి తిరుపతికి వచ్చి ధర్మవరం రావాలని.
ఎందుకు కాకినాడ నుంచి డైరెక్ట్ ట్రైన్ ఉంది కదా?
బీటెక్ సీట్ వచ్చింది. బీటెక్ సీట్ వచ్చింది
ఎక్కడొచ్చింది?
జేఎన్టీ.
కాకినాడలో.
కాకినాడ జేఎన్టీలో. ఆ నుంచి ఎందుకు వచ్చినావు? డైరెక్ట్ ట్రైనే ఉంది కదా.
అప్పుడు లేదు సార్, డైరెక్ట్ ట్రైన్ ఉంది కానీ అది ఏసీ అనేసి ఇవ్వలేదు సార్ టికెట్.
లేదా? అదేండి, అన్నీ ఉంటాయి, అన్ని కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఏం చదువుతున్నా?
BTech sir,
చదువుతున్నావా? ఏ year?
second year.
Second year. ఎక్కడ? కాకినాడ.
పోలేదు కాలేజ్కి అయితే పోలేదు సార్, 1 ఇయర్ రెస్ట్ తీసుకున్నాను డాక్టర్.
మానేసినావా? అదే ఇప్పుడేం బాగానే ఉన్నావు కదా తల్లి.
బాగున్నాను.
చూడు, అనవసరం చైన్ లాగింట్ అయిపోయేది కదా. దానికి ఏంటి పోతే ఏదో కొద్ది ఫైన్ ఉంటుంది, కట్టేసాను. రన్నింగ్ ట్రైన్స్ చాలా డేంజర్ నాన్న. ఇంకా మధ్యలో పడాలే, మధ్యలో పడితే ఇంకా పెద్ద తలకాయ నొప్పి. నమ్మి శైలజ తీసుకున్నా. నాగోల్ లీలావతి.
ఎన్ లీలావతి 44,000 రూపాయలు.
సార్ సార్ పడింది సార్, యాక్సిడెంట్ కింద పడింది, వదిలేసిపోయినారు, మేము ఎత్తుకొచ్చుకున్నాం.
ఏమేం తల్లి? ఏడ పడినావు?
మాలెంత మధ్యలో ఇక్కడ నడిచి వస్తుంటే వెనకల బండి వచ్చి కొట్టేసింది,
ఏమిట్లో పోతాంటివి? నడుసు వస్తా అంటే వెనక నుంచి గుద్దిందే బండి.
గుద్దేసింది, వెళ్ళిపోయింది.
మీదే ఊరు? మాలేవంతమా?
మాలెంత
ఏ బండి గుర్తింది?
మోటార్ సైకిల్ సార్.
ఏ ఊరు రోడ్డు? మన రోడేనా?
కాదు, కొత్త తెల్లద వదిలేసి దొరక లేదు సార్.
మళ్ళీ వాళ్ళు దొరకలే, కేసు కట్టినావా?
ఎవరి మీద పెట్టి
అవును, గుర్తు తెలియని బండి గుద్దిపోయిందని పెట్టాలి కదా, పోలీసు వాళ్ళు చేస్తారు,
మనకు నేను లేను సార్, పనికి పోయింటి, కూలి పోయింటి,
ఎవరో పెట్టిండాలి కదా. ఇప్పుడు ఎట్లుంది తల్లి?
ఒక అపార్ట్మెంట్లో ఉంది సార్.
పెన్షన్ వస్తుందా నీకు?
లేదు సార్, నాకు
వస్తుందా? తీసుకోమ్మా, 4 4
5 లక్షల పైన ఉంది సార్.
అంటే దాంట్లో ఏదైతే ఉందో దానికే పెట్టింటారు. సరేనా?
మనకి ఏ ఆధారం లేవు, కూలి పోయాలి సార్.
కూర్చోండి,
ఎన్ వెంకటరాముడు 70,000 రూపాయలు.
పింఛని అన్న
వస్తాలే. ఆమె సర్టిఫికేట్ తెచ్చుకుంటే పెన్షన్ వస్తుంది.
సరే సార్. మన జగన్.
నీలూరు వెంకటరాముడు రైట్ కూర్చోండి. తరుగు చెన్నమ్మ. ఏమేంటి తల్లి? ఏమేండా?
హిప్ జాయింట్ రెండు రీప్లేస్మెంట్ అయింది సార్, రెండు కాళ్ళు.
ఏమి కింద పడిందా?
లేదు సార్, అది మామూలుగా కరోనా టైంలో టాబ్లెట్స్ అవి ఇవి, కరోనా వచ్చినప్పుడు దాని మీద ఎఫెక్ట్ పడింది అని చెప్పి కాళ్ళకి, రెండు కాళ్ళు
ఏ దాని మీద? మజిల్స్ మీద ఎందుకు పడుతుంది కరోనాలో?
వాళ్ళు రెండు దెబ్బతిని
హిప్ రీప్లేస్మెంట్ చేసినారమ్మా, చాలా ఇబ్బంది కదా ఉంటుంది కదా.
Bed rest.
చాలా అంటే ఒకరు కూడా బతకరు అనుకోండి సార్, ఎక్కువ దేవుని దయ నాకు ఇంకా తగ్గింది.
నేను ఫస్ట్ టైం వింటాను హిప్ పడుతుంది ఇన్ఫ్లుయెన్స్ అని కరోనా టైంలో.
నాకు పోటు
వాళ్ళకి లంగ్స్ మీదే కదా.
రెండు కాళ్ళకి ఉంది.
రెండు కాళ్ళ కింద కూర్చుండేట్లేదు, స్నానం చేసినా కూర్చుని
ఇప్పుడు కూడా అట్లే ఉందా?
ఇప్పుడు కూడా
ఫిజియోథెరపీ
చేపిస్తాను. కానీ అది రికవర్ అయితే కాదు ఇంకా అలాగే.
వారం రోజులు అవుతుంది సార్. కాళ్ళు కూడా ఎక్కువ నొప్పి.
తీసుకోమ్మా 1,60,000.
వి సంజయ్.